శతక సాహితీ సరస్వతికి నమస్కారం. సామ్యం ధూమ్యా ప్రవృద్ధ్యా ప్రకటయతి నభస్తారకాజాలకాని స్ఫౌలింగీం యాంతి కాంతిం దిశతి యదుదయే మేరురంగారశంకాం అగ్నిర్మగ్నార్చిరైక్యం భజతి దిన నిశావల్లభౌ దుర్లభాభౌ జ్వాలావర్తా వివస్తః ప్రహరణపతిజం ధామవస్తద్ధినోతు. ఈ సుదర్శన చక్రం ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండగా ఆకాశం నల్లగా ఉండే ఆకాశమంతా కూడా పొగలాగా భాసిస్తున్నది. సుదర్శన చక్రం యొక్క తీక్షణమైనటువంటి ప్రకాశములో ఈ ఆకాశం అగ్నిచక్రమునందు వెలువడేటువంటి పొగలాగా ఉన్నది. సుదర్శన చక్రం విరజిమ్మేటువంటి నిప్పు రవ్వలు, అగ్నికణములు ఎలా ఉన్నాయో అలా ఆకాశమంతా ఉన్నటువంటి నక్షత్రాలు అలా కనిపిస్తున్నాయి. ఆకాశం పొగలాగా కనిపిస్తున్నది. మేరు పర్వతం అంగారంలాగా కనిపిస్తున్నది. అగ్ని తిరస్కరింపబడినటువంటి కాంతి గలదై ఉన్నది. తేజోవిహీనమైపోయి ఉన్నటువంటిది అగ్ని. ఈ సుదర్శన చక్ర ప్రకాశం ముందు అగ్ని వెలవెలబోతున్నది. ఈ సుదర్శన చక్ర తేజస్సులో కలిసిపోయి సూర్యుడు చంద్రుడు కూడా ఎలా ఉన్నారంటే ఆ సూర్యబింబము చంద్రబింబము కూడా ఈ సుదర్శన చక్ర ప్రకాశమనే మంటలలో రేగిన సుడుల వలె ఉన్నారు. ఈ సూర్యుడు చంద్రుడు మంటలు సుడుల వలె ఉన్నాయంటే మహాతీక్షణముగా అగ్ని వ్యాపించినప్పుడు, ఆ మంటలు చెలరేగుతున్నప్పుడు ఆ మంటలలో సుడులు వస్తాయి. అంటే ఈ సుదర్శన చక్రం యొక్క ప్రకాశం అంత తీక్షణముగా తీవ్రముగా ఉన్నది. ఆ సందర్భముగా ఆకాశమంతా పొగలాగా ఉంటే ఆ నక్షత్ర సమూహమంతా కూడా అగ్నికణాల్లాగా సుదర్శన చక్రరాజము నుండి వెలువడిన అగ్నికణముల వలె నక్షత్రాలు ఆకాశం నల్లగా పొగలాగా ఉంటే, మేరు పర్వతం అక్కలా కరిగిపోతే, సూర్యబింబము చంద్రబింబము సుదర్శన చక్రరాజము నుండి వెలువడే మంటలలో సుడుల వలె ఈ సూర్యబింబము చంద్రబింబము కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి భయంకరమైనటువంటి ఈ సుదర్శన చక్రరాజం భక్తుల సకల శత్రువులను హరించి వారికి దివ్యమైనటువంటి జ్ఞానమును ప్రసాదించి నిరంతరము రక్షణ కల్పిస్తూ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని నిరంతరము వారు పొందేలా చేయుగాక.